బాచుపల్లి నుండి మల్లంపేట వైపు వెళ్లే రోడ్డు రద్దీ కారణంగా చాలా మంది ప్రమాదాల బారిన పడి చనిపోతున్నారని, ప్రభుత్వం ప్రత్యేక చొరవ చూపి రోడ్డు విస్తరణ చేయాలని మల్లంపేట అంబేద్కర్ విగ్రహం వద్ద స్థానిక ప్రజలు నిరసన వ్యక్తం చేశారు. bjp నాయకులు ఎంబారి ఆంజనేయులు మాట్లాడుతూ గత పది సంవత్సరాల కాలంగా ప్రభుత్వం ఈ రోడ్డు విస్తరణ జరపకపోవడం వల్లే రోడ్డు ప్రమాదాలు జరిగి ఇబ్బందులకు గురవుతున్నారని అన్నారు. బీజేవైఎం జిల్లా కార్యదర్శి మేడ్చల్ అతీష్ బాబు మాట్లాడుతూ ఈ రోడ్డులో కంపెనీల ట్రక్కులు ఎక్కువగా ప్రయాణించడం వల్ల యాక్సిడెంట్లు జరిగి పదహారు మందికి పైగా చనిపోయారని వారు వాపోయారు. ఇప్పటికైనా ప్రభుత్వం దిగివచ్చి బాచుపల్లి నుండి మల్లంపేట రోడ్డు విస్తరించాలని కోరుతూ కాలనీవాసులు నిరసన తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
ఆఫ్ చేయొద్దు. నేను పోయి అక్కడ ధర్నా చేసే టైంలో వాళ్ళు దేవుని గుళ్ళు పెడతారు. ఇంత చేసి ఇంతమంది మా మల్లంపేట సంబంధించిన ప్రజలు చనిపోతుంటే పట్టించుకునే నాదు లేడు. దయచేసి మీడియా ద్వారా మీరు కనీసం ఇవాళ అసెంబ్లీ జరుగుతుంది, అసెంబ్లీ చేరవేసే మన ఉన్న ముఖ్యమంత్రి గారు ఈ సమస్యను ఎంబడే ఎందుకంటే పరిష్కరించగలరని ఒక నమ్మకం ఉంది. ఎందుకంటే హైడ్రా కమిషనర్ గారికి మేము.
నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching G S nine T V.